ప్రభునామమును బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు మన రాకపోకల్లో దేవుడు భద్రతనిచ్చి క్షేమాన్నిచ్చి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందామండి. ప్రతిరోజు దేవుని పాదాల దగ్గర మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేసినట్లయితే దేవుడు మనకు జవాబిస్తాడండి. మన యొక్క తప్పులను అవధీతులను ప్రతిరోజు దేవునితో మనం ఒప్పుకున్నట్లయితే దేవుడితో సన్నిహితంగా దగ్గరగా ఉండి దేవుని పాదాల దగ్గర చెంది చేరినప్పుడు మనకి ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతామండి. ప్రతి ఒక్కరూ కుటుంబ ఆరాధన జరుపుకోండి. కుటుంబంలో బిడ్డలతో కలిసి దేవుణ్ణి ఆరాధించినప్పుడు కృతి కుటుంబంలో ఉన్న ప్రతి చీకట దురాత్మలు కూడా సమూహము మన గృహమును విడిచి వెళ్ళి మన గృహంలో దేవుని యొక్క సన్నిధి కాంతి మనకు తోడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, సర్వశక్తిమంతుడు అయిన దేవానికి స్తోత్రములు నాయన. స్తోత్రార్హుడవు, సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎన్నిక లేని వారం, ఏ యోగ్యత లేని వారము నాయన, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. మమ్మలను జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధాత్మ శక్తితోనూ నడిపింపుతో మమ్మల్ని నడిపించండి నాయన. ప్రతిరోజు నీ సన్నిధిలో అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేస్తూ ఉండగా నాయన, నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి నాయన. పరిశుద్ధాత్ముడా నా తండ్రి, ఉదయం నుంచి ఇప్పటి వరకు మేము చేయి పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ ప్రతి విషయంలో మీరు మాకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా మా పక్షాన కార్యములు జరిగిస్తూ నా తండ్రి మమ్మల్ని క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈరోజు మా ప్రియబిడ్డలు ఏ యొక్క కార్యములు తలపెట్టి ఉన్నారు, ఏ పనులు ఏ ఉద్దేశముల చేత నీ సన్నిధిలో మొరపెట్టి ఉన్నారో ఆ కార్యములన్నీ ఫలభరితము చేసి అభివృద్ధి చెందినట్లుగా సహాయం దయచేయండి నాయన. నా తండ్రి, ప్రతిరోజు అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు నీ సన్నిధిలో చేస్తున్నామయ్యా. నశించిపోచిన ఆత్మల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టకు మాకిచ్చిన నా తండ్రి యొక్క గొప్ప ఆధిక్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవా, మీరు మాతో ఉండండి, మీరు మాతో మాట్లాడండి. మాకు నా తండ్రి నాయన జవాబులు అనుగ్రహిస్తున్న తండ్రివి, మా మొర ఆలకిస్తున్న తండ్రివి నాయన. మీకును మాకును మధ్యనున్న అడ్డుబండలను ఆటంకములన్నీ తొలగించి నా తండ్రి నాయన మా యొక్క అవసరములన్నీ తీర్చగలిగిన దేవుడు. మా ప్రార్థన నా తండ్రి నీ పరలోక రాజ్యమునకు చేరుటకు సహాయం దయచేయండి. నీ జీవ గ్రంథంలో మా పేర్లు లిఖితం చేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. మా కన్నీరు వ్యర్థము కాకుండా నీ కవులలో దాచి ఉంచుతానని మాట్లాడుచున్న నా దేవానికి స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్ముడా, జ్ఞాపకం చేసుకోండి. ప్రతిరోజు ప్రభా నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా అనేక కార్యాలు అద్భుతాలు మా ఎడల జరిగిస్తున్న దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలునని చెప్పిన దేవానికి స్తోత్రములు నాయనా. నీ మీద నమ్మకము కలిగి విశ్వాసము కలిగి ప్రార్థన చేసే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా.
ప్రార్థన అయిపోగానే ప్రభా మాలో అవిశ్వాసము లేకుండానట్లు నా తండ్రికి నా యొక్క వ్యాజ్యమును అప్పగించి ఉన్నాను. నా తండ్రి నా పక్షాన అద్భుతాలు ఆశ్చర్యకార్యములు జరిగిస్తారనే నమ్మకంతో విశ్వాసంతో నీ పాదాల దగ్గర మొరపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. ఈ లోకంలో నాయన మా శరీరము బలహీనమైనది కానీ ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయండి నాయన. ప్రార్థన కొరకు ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించుకుని నా తండ్రి నీతో సహవాసం చేసినప్పుడు ప్రభా నా తండ్రి నాయన అటు జ్ఞానమును మాకు అనుగ్రహిస్తానన్న, జరగబోయే వాటిని తెలుగు తెలియజేయగల జ్ఞానమును మీరు మాకు అనుగ్రహిస్తానన్న, ఏ సమయానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో అటు జ్ఞానాన్ని మీరు మాకు అనుగ్రహిస్తారని మాట్లాడుచున్న నా దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్న అభిషిక్తుడవై ఉన్న దేవా స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలు చాలామంది రిజల్ట్ నా తండ్రి పొందుకుని ఉన్నారయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఇంటర్మీడియట్ రిజల్ట్ రావటకు అనేక మంది బిడ్డలు పాస్ అవటకు సహాయం దయచేసావయ్యా. ఎవరైనా నా తండ్రి నాయన ఫెయిల్ అయినట్లుంటే వారు నిరుత్సాహపడకుండానట్లు మరలా తిరిగి నా తండ్రి నాయన వారు నాయన చదివి నాయన మంచి జ్ఞానంతో రాయగల శక్తిని అనుగ్రహించండి నాయన. నూతన భవిష్యత్తు కొరకు సిద్ధపడుచున్న వారి జీవితాల్లో సరి అయిన ఎంపిక చేసుకోగల నా తండ్రి నిర్ణయం తీసుకోగల తెలివిని జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాం. ఇంకా టెన్త్ క్లాస్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యములు జరిగించండి, మంచి మార్కులతో పాస్ అవుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. వారికి కూడా సరి అయిన నా తండ్రి ఎంపిక చేసుకుని నూతన భవిష్యత్తును వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. బుద్ధియు జ్ఞానము సర్వసంపదలు నీ యందే గుప్తమై ఉన్నాయని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ యందు ప్రభ మొరపెట్టటి జ్ఞానాన్ని మేము పొందుకునేలాగున మా బిడ్డలు పొందుకునేలాగున సహాయం దయచేయమని కోరుచున్న. యవనస్తులు లోకంలో బహుభయంకరంగా పాడైపోతున్నారయ్యా. యవనస్తుల చుట్టూ నీ కావలి కంచి వేయండి, వారి హృదయాలు మార్చమని కోరుచున్నామయ్యా. నీ సన్నిధిలో నా తండ్రి నీ బిడ్డలుగా నీ సొత్తులుగా వారి మార్చబడుటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉన్నవాడని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. మీరు మాలో ఉండి నీ పరిశుద్ధాత్మ శక్తితో నా తండ్రి మమ్మల్ని సరియైన మార్గంలో నడిపిస్తున్న తండ్రివి, మా ముందు చేయపట్టి మమ్మల్ని నడిపిస్తున్న దేవుడు, మా ముందుగా ఉన్న స్థాన తండ్రి మేము వెళ్ళే స్థలములో మెట్టలుగా ఉన్న వాటిని నాయన సరళపరచు దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురని మాట్లాడుచున్నావయ్యా. మీకు శాంతిని అనుగ్రహిస్తానన్నావు ప్రభా నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకొని నాయన. యేసయ్యానికి స్తోత్రములు నాయన. నదీ తీరముందలి ప్రభా తోట వలె నా తండ్రి నాటబడిన నా తండ్రి నాయన, చెట్టు వలె నా తండ్రి దేవదారు వృక్షము వలె మేము అభివృద్ధి చెందుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. నా తండ్రి మీ శత్రువుల ఎదుట నేను నీకు భోజనం సిద్ధపరుస్తానన్నావు ప్రభా. మాకు వ్యతిరేకంగా రూపించబడిన ఆయుధం ఏది వర్ధిల్లకుండానట్లు సహాయం దయచేయండి నాయన. ముదివి వచ్చు వరకు నన్ను ఎత్తుకుని వాడువు నీవే, నా తల ఎంట్రుకలు నెరియు వరకు నన్ను ఎత్తుకుని వాడువు నేనే ఉన్నానని మాట్లాడుచున్న దేవా నీకు స్తోత్రములు ప్రభా. మమ్మల్ని ఎత్తుకునేవాడు చంకబెట్టుకునేవాడు నువ్వే ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రములు నాయన.
నీ అరచేతుల మీద మమ్మల్ని చెక్కుకొని ఉన్న దేవుడు ప్రభా, నీ ప్రాకారములను నిత్యము నా ఎదుటనున్నవి అని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నా నీతి నా తండ్రి నిత్యము నిలుచున్న, నా రక్షణ తరతరములు నిలుచునని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకొని వాగ్దానాలను స్వతంత్రించుకునే కృపను మాకు దయచేయండి నాయన. పర్వతాలు తొలగిపోయినను మెట్ట దద్దరిల్లిపోయిన నా కృప నిన్ను వీడిపోదని మాట్లాడుచున్నావయ్యా. ఈ లోకంలో ఎన్ని సర్వమును కోల్పోయినప్పటికీ నీ ప్రేమ చేత మమ్మల్ని నడిపిస్తున్న దేవుడు ప్రభా, నీ జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి ఉద్యోగ విషయం జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు సాఫ్ట్వేర్ కోర్సులని ప్రభా రకరకాలుగా ప్రభా అనేక జాబ్స్ కోసం ట్రై చేస్తున్నారు. వారు చదువుకున్న చదువుకు తగ్గ జాబును వారికి సిద్ధపరచండి నాయన. నా తండ్రి గవర్నమెంట్ పోస్టుల కోసం నా తండ్రి చదువుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి పట్ల జ్ఞాపకం చేసుకుని మంచి ఉద్యోగాలను సిద్ధపరచండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం, ప్రమోషన్స్ కోసం సిద్ధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి మంచిగా వారి పొందుకోవాలనుకున్న దాన్ని పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. ఇంక్రిమెంట్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు మంచి ఇంక్రిమెంట్ పరి వారి శాలరీలు పెరుగుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని జరుపుకుంటున్న వారి జీవితాల్లో ఏ కొదువ లేకుండానట్లు సహాయం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతిని దయచేయండి. ఏ బలహీనతలు, అనారోగ్యాలు, దీర్ఘకాల సంబంధి వ్యాధులు వారి దరిచేరకుండానట్లు, డెలివరీ సమయంలో వచ్చిన ఇబ్బందులు నాయన డెలివరీ అయిపోయిన తర్వాత అవన్నీ మరెన్నడూ వారిని తాకకుండానట్లు మీరే సహాయం దయచండి. నెలలు తక్కువగా, రోజులు తక్కువగా పుట్టి హాస్పిటల్లో నాయన బాక్స్లో ఉన్న బిడ్డలను కనికరించండి. తల్లి ఒడిలో క్షేమంగా చేర్చమని కోరుచున్న పాలిచ్చు తల్లులను జ్ఞాపకం చేసుకోండి నాయన. చిన్న వయసు నుంచే నా తండ్రి హన్నా సమయాలను పెంచినట్లుగా వారి ఆ బిడ్డలను పెంచుకునే జ్ఞానమును అనుగ్రహించండి. ఎండల్లో నీరసించిపోకుండానట్లు పాలు సమృద్ధిగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము. నా తండ్రి గర్భఫలం లేని వారి కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. నా తండ్రి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ నా తండ్రి ఎంతో వేదనతో, దుఃఖంతో, నిందలతో, అవమానాలతో బాధపడుచున్నారేమో హన్నావలే నా తండ్రి నీ సన్నిధిలో సమర్పణ చేసుకుని నా తండ్రి నాయన నా తండ్రి ప్రార్థన చేసుకున్నట్టు సహాయం దయచేయండి నాయనా. నీకు స్తోత్రములు. ఎలిజబెత్ జకర్యా వారి జీవితంలో చేస్తున్న మేలులు బట్టి బిడ్డలు ఇచ్చిన దేవుడు నీకు వందనాలు, స్తోత్రములు. అలాగా బిడ్డలు లేని వారి జీవితంలో నాయన డాక్టర్ల పరమ డాక్టర్ యొక్క లోపమును సరిచేసి వారికి గర్భవారము తెరవమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు కనికరించండి. ఎండ తీవ్రతకు నా తండ్రి మీ నాయన నీరసించిపోకుండానట్లు వారి పనులు వారు చేసుకోగల శక్తిని దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా నా తండ్రి నడివేసి వారిని జ్ఞాపకం చేసుకో. కుటుంబాన్ని, బిడ్డలను ఎటు రీతిగా కట్టుకోవాలి, ఎటు రీతిగా భక్తులు నడిపించుకోవాలి అట్టి జ్ఞానమును వారికి నేర్పించండి. యవనస్తులను జ్ఞాపకం చేసుకో. యవన ఇచ్చలకు లోను కాకుండా మత్తు పానీయకు సెల్ ఫోన్లో ఉన్న నా తండ్రి దృశ్యాలు చూడకుండా, గేమ్స్ ఆడకుండానట్లు ప్రభా, వ్యర్థంగా సమయాన్ని వృధా చేయకుండా వారి భవిష్యత్తులో నా తండ్రి నాయన మీరు తోడుగుండి నడిపించమని కోరుచున్న. చిన్న బిడ్డలు స్కూల్స్కి వెళ్ళుచుండగా వచ్చుచుండగా రాకపోకల్లో నీ భద్రతను అనుగ్రహించండి. ఆరోగ్యాలను నెమ్మదిని దయచేయి. ఏ కీడు ఆపద లేకుండానట్లు మీరే సహాయం అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన అవసరత అక్కర్లన్నీ తీర్చి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వ్యాపారంలో మెలకువలను సిద్ధపరచండి. వ్యాపారాన్ని నా తండ్రి మంచిగా నా తండ్రి వచ్చేటకు సహాయం దయచే సమయోచితమైన జ్ఞానమును, సరుకు ఎలా కొనుగోలు చేసుకోవాలో, ఎలా అమ్ముకోవాలంటే జ్ఞానమునివ్వండి నా తండ్రి. నీకు స్తోత్రములు. వ్యవసాయ పనులు చేసుకుంటున్న వారిని దీవించండి. వారి కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడవు నీవే అన్నో జ్ఞాపకం చేసుకోండి నాయన. చేతి పనులు చేసుకుంటున్న వారు నాయన, పశుపక్షాదులతో నా తండ్రి జీవనాన్ని కొనసాగిస్తున్న వారి అందరినీ జ్ఞాపకం చేసుకో. వారి చేతుల కష్టార్జితము వర్ధినట్లు సహాయం దయచేయండి, వర్ధిలింప చేయమని కోరుచున్నామయ్యా. కోర్టుల చుట్టూ ఎన్నో సంవత్సరాల నుండి న్యాయము జరగక ఇబ్బందులు పడుచు తిరుగుచూ ఉన్నారేమో, వారి పక్షాన కార్యము జరిగించి నాయన వారికి నాయన మేలు చేసి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన పోలీసులు ప్రభా, రాయళ్ళు ప్రభా, టీచర్స్ ప్రభా, నా తండ్రి ఆయా వృత్తుల్లో ఉండి డాక్టర్స్ ప్రభా, ఆయా వృత్తుల్లో ఉండి ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్న వారి ప్రయాణాల్లో రాకపోకల భద్రతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నా తండ్రి. మా దేశ సంరక్షణ కోసం ప్రార్థన చేస్తున్నాం. దేశం చుట్టూ కావలి కంచి ఉంచండి. ప్రకృతి వైపరీత్యాలేమి ప్రభా నా తండ్రి, భూకంపాలు, సునామీలు నా తండ్రి, తెగుళ్ళు మా దేశం మీదకి రాకుండానట్లు సహాయం దయచేయండి నాయన. మా తండ్రి దేశ సంరక్షణలో ఉంచండి. మత కుల భేదాలు లేకుండా లేపే వారి హృదయాలు మతోన్మాదులు హృదయాలు మార్చండి. హతసాక్షులు అవుచున్న బిడ్డల గురించి, వారి కుటుంబాల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న ఆదరణ కలిగించండి నా తండ్రి. మతోన్మాదులు నాయన దుర్భాషలాడి వారి హృదయాలు మార్చండి. మీరే సహాయం అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ప్రతి అవసరము తీర్చమని కోరుచున్నామయ్యా. నీకే స్తుతులు స్తుతులు. ప్రతి కుటుంబంలో నీ వెలుగును నా తండ్రి, నీ యొక్క దేవదూతల సమూహాన్ని ఉంచండి. కుటుంబంలో సంతోషము సమాధానమును కోల్పోయి ఏ బిడ్డలైతే బాధపడుచు దిగులుతో నా తండ్రి చింతిస్తూ ఉన్నారో ఆ బిడ్డలందరి కుటుంబాలు మేలుకరమైన జీవితంలో నడిపించబట్టుటకు సహాయం దయచేయండి నాయన. నాయన ప్రతి ఒక్కరూ ప్రార్థన అనే ఆయుధాన్ని ధరించుకొని క్రీస్తు మహిమైశ్వర్యం చొప్పున ప్రతి అవసరమును పొందుకుని నీ ఆశీర్వాదాన్ని పొందుకునే వారిగా సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. ప్రతిరోజు మేము అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేయగల శక్తిని మాకు అనుగ్రహించండి. ఎక్కడైతే నా తండ్రి మహాసభలు, సువార్త సభలు, వీధి కూడికలు, గృహ కూడికలు నా తండ్రి నాయన జరుగుచూ ఉన్నాయో ఆ యొక్క కూడికలన్నింటిలో కూడా మీరే జయకరంగా జరిగించండి. ఎలాంటి అడ్డులు ఆటంకములు లేకుండానట్లు మీరే సహాయం దయచేయండి. నీ కృప చొప్పున దీవించి ఆశీర్వదించి రాత్రికాల సమయంలో ప్రభ మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. వేకుజామున లేసి నిన్ను స్తుతించి ఘనపరచగల కృపను ధన్యతను మా ప్రియ బిడ్డలకును మాకును మా రక్తసంబంధికులకును ప్రతి ఒక్క బిడ్డలకును మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా ఉండి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమెన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికిలనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. ఈ యొక్క వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఇంకొంతమందికి చూడటానికి అవకాశం ఉంటుందండి. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలు.